జనవరి 6వ తేదీన ముత్తుకూరు మండల కేంద్రంలో జరిగే సామాజిక సాధికార బస్సు యాత్రను జయప్రదం చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కోరారు. ఆయన ముత్తుకూరు మండలంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో 20 పంచాయతీలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులతో సమీక్షించారు. అనంతరం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక సాధికార యాత్రలు ఈరోజు నిర్వహిస్తుంది. అందులో భాగంగా 175 నియోజకవర్గాల్లో, ఆంధ్ర రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇప్పటి వరకు విజయవంతంగా కొనసాగించడం జరిగింది. అందులో భాగంగా నవంబర్ నెలలోనే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సామాజిక సాధికార యాత్ర బస్సు యాత్ర మనం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంది. ఆ రోజు తుఫాను హెచ్చరిక నేపథ్యంలో వాయిదా వేశాం. తర్వాత తిరిగి జనవరి 6వ తేదీ సాయంత్రం 4 గంటలకి ముత్తుకూరు బస్టాండ్ సెంటర్లో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రముఖులందరూ ఇచ్చేసి ఆ రోజు ఉపన్యాసిస్తారు. దానిలో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రజలు హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు సామాజిక సాధికార యాత్ర యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం, ఎంతోమంది ఈ దేశంలో అంబేద్కర్ గారి దగ్గర నుంచి, జగజీవన్ రామ్ గారి దగ్గర నుంచి, జ్యోతిరావు పూలే దగ్గర నుంచి, కొమరం భీమ్ గారి దగ్గర నుంచి ఎంతోమంది మేధావులు తమ జీవితాలను త్యాగం చేసి అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలని రాజ్యాధికారం వైపు నడిపించాలనేటువంటి ఆలోచన చేశారు. కానీ కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రం కొంతమేర రాజ్యాధికారం వైపు ఈరోజు రాజ్యాంగంలో మనం పొందుపరిచాం కాబట్టి వాళ్ళకి అవకాశాలు వచ్చాయి, మిగతా వాళ్ళకి అవకాశాలు రాలేదు. అటువంటిది రాజ్యాంగంతో సంబంధం లేకుండా ఏ వర్గాలైతే ఈరోజు వెనకబడిపోతున్నాయో, ఏ వర్గాలైతే రాజ్యాధికారం వైపు అడుగులు వేయలేకపోతున్నాయో వాళ్ళందరినీ ముందుకు నడిపించాలనేటువంటి లక్ష్యంతో ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు 5 మంది 5 సామాజిక వర్గాలకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వడం, దాదాపుగా కేబినెట్లో అధిక సంఖ్యలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి స్థానాన్ని కల్పించడం, ప్రతి దగ్గర అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ దగ్గర నుంచి దేవాదాయాలకు సంబంధించినటువంటి పాలక మండలి సభ్యుల దగ్గర నుంచి ఎక్కడ ఏదొచ్చినా సరే అధిక ప్రాధాన్యత ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు 50% కేటాయించాల్సిందే అనేటువంటి నినాదంతో, లక్ష్యంతో ఈరోజు పనిచేస్తున్నాడు. కాబట్టి దీన్ని ప్రజల్లో పెద్ద ఎత్తున తీసుకువెళ్ళాలి. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు వెనకబడినటువంటి తరగతులు, దళితులు, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు, వీళ్ళందరికీ కూడా ఈరోజు అవకాశం కల్పించాలనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అసాధారణమైనటువంటి నిర్ణయం. అందరినీ కూడా ఏదైతే చాలామంది స్వాతంత్రం రాకముందు నుంచి పూజ్య బాపూజీ లాంటి వాళ్ళు కళ్ళకన్నారో సమసమాజ స్థాపన కోసం పనిచేయాలని, అటువంటి సమసమాజ స్థాపన కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజలకు తెలియజెప్పడానికి ప్రముఖమైనటువంటి వ్యక్తులు ఈరోజు అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కాబట్టి ఇది ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం, ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం, ఇది ఎన్నడూ లేనటువంటి కార్యక్రమం, ఏ ప్రభుత్వం చెప్పుకోలేనటువంటి కార్యక్రమం, ఏ ప్రభుత్వం చెప్పలేకపోయినటువంటి కార్యక్రమం ఈరోజు. అందుకే ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి సభలతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి సభలు ఏర్పాటు చేసినప్పుడు ఈరోజు జనం ఏదైతే వెళ్తున్నారో అదేవిధంగా సామాజిక సాధికార యాత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హర్షిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి దగ్గర ఈ కార్యక్రమాలు విజయవంతమవుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ముత్తుకూరు బస్ స్టాండ్ సెంటర్లో 6వ తేదీ శనివారం 4 గంటలకు ఖచ్చితంగా సభ ప్రారంభమవుతుంది. సభ ప్రారంభం కావడానికి ముందే పెద్ద ఎత్తున అందరినీ కోరుకునేది, విశేషంగా ఇది ప్రజలందరినీ ఆకర్షించేటువంటి సభ కాబట్టి పెద్ద ఎత్తున విచ్చేసి మీ ఆశీస్సులన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అందించాలి. సామాజిక సాధికార యాత్ర యొక్క లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సమాజంలో వెనకబడినటువంటి తరగతులకి, దళితులకి సంబంధించి అండగా ఉండాలనేటువంటి నిర్ణయం. ఆ నిర్ణయాన్ని హర్షిస్తూ పెద్ద ఎత్తున విచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మద్దతు కూడగట్టి మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రజలందరి, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.